ఇక BRS సీనియర్ నేత పొన్నం అనిల్ కుమార్ గౌడ్ గారు, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అనిల్ గారు నమస్తే.
నమస్కారం సార్.
అక్కడ చోటు ఒక నిమిషం, అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామం ఎవరి కారణంగా జరిగిందనేటువంటి అంశం పక్కన పెడితే బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షం వల్లే అక్కడ ఆ వాతావరణం జరిగింది.
ఇప్పుడు
ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఇమ్మీడియట్గా చక్కదిద్దడానికి చేసినటువంటి పనులు కూడా అక్కడ అన్నీ కరెక్ట్గా ఉన్నటువంటి టైంలో BRSParty వచ్చి అంతా కూడా కొలాప్స్ చేసింది అక్కడ ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని అనేటువంటి విమర్శ.
అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి సార్? BRSParty కానీ లేకపోతే ఏ ఇతర పార్టీ కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ అక్కడ ఉన్న పరిస్థితికి అనుగుణంగా ఏదైనా సేవా కార్యక్రమం చేయొద్దంటారా, ప్రజల దగ్గరకు పోవద్దంటారా, లేకపోతే నియంత్రిత పోకడా మాది మేమే చూసుకుంటాం మీరు ఎవరు రావద్దనా? వీళ్ళ ఉద్దేశం ఏంటి నాకు అర్థం కాలే. అక్కడికి వెళ్ళింది, అక్కడ ఉన్న పరిస్థితులు చూసి వాళ్లకు తోచిన వీలైనంత సహాయం చేసే పరిస్థితుల్లో ఒక మాట మాట్లాడి ధైర్యాన్ని ఇచ్చి సహాయం చేద్దామని పోయారే తప్ప ఈ కాంగ్రెస్ పార్టీతో ఈ గుండాలు ఈ రౌడీలతో లొల్లిగొట్టడానికి పోలే. అక్కడ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత కూడా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? గతంలో ఇలాంటి పరిస్థితులు సంభవించినప్పుడు కేటీఆర్ గారు స్వయాన లైవ్ లో ఉండి ఎప్పటికప్పుడు కేసీఆర్ గారు పర్యవేక్షిస్తే హెలికాప్టర్ల ద్వారా ఈ రోజు ఆంధ్ర పరిస్థితి ఏంది, ఈ రోజు Telangana రాష్ట్రంలో పరిస్థితి ఏంది, సిగ్గుగా అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది.
ఓకే.
ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు స్వయంగా పర్యవేక్షిస్తూ ఎక్కడికక్కడ హెలికాప్టర్ల ద్వారా ఎక్కడికక్కడ సేవా కార్యక్రమం చేస్తా ఉన్నారు, వేల మందికి సహాయ కార్యక్రమం చేస్తా ఉన్నారు. మనోళ్ళు ఇట్లా ఊపుకుంటా ఊపుకుంటా నమస్తే పెట్టిపోతే ప్రజలు ఊంచుతున్నారు, అది పట్టించుకోరు. ఏది మాట్లాడుతుంది ఏంటండి, వాళ్ళని పరామర్శించడానికి పోయి చేతులు ఊపుకుంటా ఏమన్నా మన బహిరంగ సభలకు పోతున్నావా, చేతులు ఊపుకుంటా ఏం బాగుండరా అనుకుంటా పోతారా? వాళ్ళ దగ్గరకు పోయి ప్రజలతో మాట్లాడి వాళ్ళ బాధ ఏంది, మీకు కావాల్సిన సహాయం ఏంది అడగరా? అసలు ఏం జరుగుతుంది? అది ఈ సినిమా షో నడుస్తుందా లేకపోతే వరద బాధితులకు వివిధ బాధితులకు సహాయ కార్యక్రమం నడుస్తుందా? ఇంకా సిగ్గనిపిస్తలేదు వీళ్ళు మాట్లాడడానికి. ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఒక నలుగురు మాజీ మంత్రులు అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తుంటే వాళ్ళకి వీలైన సహాయం చేద్దామని అంటే మీకు సిగ్గనిపిస్తే వీళ్ళు ఎవరు పోకముందే వాళ్ళకు ఎక్కడికక్కడ సహాయ కార్యక్రమాలు చేసి వాళ్ళ పునరావాసాలు కల్పించే ప్రయత్నం చేయండి. అంతేగాని పోయిన నాయకుల బండ్లు వరగొట్టుడు, పోయిన నాయకుల మీద దాడి చేసుడు, ఇది ఎక్కడి సంస్కృతి సార్? గత 10 సంవత్సరాల చరిత్రలో ఈ సంస్కృతి లేదు, కేవలం ఇప్పుడు మాత్రమే ఈ సంస్కృతి వస్తుంది. ఈ సంస్కృతి Telangana రాష్ట్రంలో లేదు. ఇలాంటి సంస్కృతి పునరావృతం అయితే మాత్రం Telangana ప్రజలు క్షమించరు. ప్రతిపక్ష పార్టీ ఆ పార్టీగా మేము కూడా ఊరుకునేది లేదు. ఏం నడుస్తుంది Telangana రాష్ట్రంలో? Telangana రాష్ట్రంలో సిగ్గనిపించాలి. పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు బ్రహ్మాండమైన అతి పెద్ద నష్టాన్ని పూడ్చుకోవడానికి వివిధ విశ్వ ప్రయత్నం చేస్తారు. మీరు ఎక్కడికక్కడ మంత్రులు ఎక్కడికక్కడ అక్కడ చేతులు ఊపుకుంటూ పోతారు, ప్రజలు ఊపుతున్నారు సార్. ప్రజలు అక్కడికి పోతే సార్ ఏం చేసిపోయింది మాకు వచ్చి చేతులు ఊపిపోయింది అని ఎక్కడికక్కడ మీ మీడియా ఛానల్ ద్వారా మాట్లాడుతున్నారు. వీళ్ళు కనబడతలేదా? అసలు ఏం మాట్లాడుతున్నారు? ప్రతిపక్ష నాయకులు పూర్ణ వాళ్ళ మీద
అంటే అసలు అక్కడ వాస్తవంగా ఏం జరిగిందనేది అనిల్ గారు, అసలు ఒక్క నిమిషం, అసలు అక్కడ వాస్తవంగా
నేనేమన్నా
గోపి గారు,
ఒక్క నిమిషం, లింగం యాదవ్ గారు ఒక్క నిమిషం, Anil గారు ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
దాడి చేసిన చరిత్ర
అసలు అక్కడ ఏం జరిగింది అనేది అసలు ప్రజలకు ఎవరికి కూడా కంప్లీట్గా క్లారిటీ లేనటువంటి విషయం. ఎవరు రెచ్చగొట్టారు ఏమిటనే విషయాల సంగతి మనం పక్కన పెడదాం. అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఏంటిది అసలు అక్కడ?
నేను ఒకటి 1 మినిట్, ఒకటి సెకండ్. ఇప్పుడు BRSParty వాళ్ళు అక్కడికి వెళ్ళారు, గౌరవప్రదంగా వాళ్ళు వచ్చి ఏం చూస్తారో ఏమి ఇస్తారో మీరు చూసి తర్వాత ఏదైనా ఉంటే విమర్శించాలా? అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండాల్సిన అవసరం ఏంది మీరు చెప్పండి సార్. వాళ్ళ మీద దాడి చేయాల్సిన అవసరం ఏంది మీరు చెప్పండి సార్. గౌరవప్రదంగా ఉండాలా వద్దా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు వచ్చిర్రు, ఆయన పర్యటన చేసిర్రు, పోయిర్రు. ఎక్కడైనా మా కార్యకర్తలు వేరే వాళ్ళు అడ్డుకున్నారా? ఆ సంస్కృతి ఉందా మాకు? వీళ్ళకి సిగ్గుగా అనిపిస్తలేదా? వచ్చిన నాయకుల్ని అడ్డుకుంటారా? దేనికి? వచ్చిన నాయకులకు ప్రజాదరణ ఉంది, ప్రజల్లో సానుభూతి వస్తుంది. ఈ ఇప్పుడున్న పాలకులను తింటున్నారు. అది సిగ్గనిపించి ప్రజలతో మన్నన పొందలేక ఇలాంటి దాడులు చేస్తున్నారు. ఇలాంటి దాడులు చేస్తే ప్రజలతో చీవాట్లు పడాల్సి వస్తుంది తప్ప మీకేం సానుభూతి రాదు. సిగ్గనిపించాలి. ఇంకా కూడా మాట్లాడడానికి
మురళి గారు.
ప్లీజ్ లింగం యాదవ్ గారు ప్లీజ్ వారిని మాట్లాడేది ఒక 2 నిమిషాలు please, 2 minutes.
సార్. Telangana రాష్ట్రంలో ఏం Sir?
Yes please.
Telangana రాష్ట్రంలో ఏం నడుస్తుంది చెప్పండి? దాడులా మన సంస్కృత? Telangana ప్రజల సంస్కృతి ఉందా? ప్రతిపక్షాల మీద దాడులా? కారాతాలు బలగొట్టే చరిత్ర ఉందా సార్? ఎప్పుడన్నా ఉందా చెప్పండి? ఎప్పుడైనా అధికార పక్షం వాళ్ళు వస్తే ప్రతిపక్షాలకు మంట ఉండి ప్రజలకు మంట ఉండి దాడులు చేసే చరిత్ర ఉంది. కానీ ప్రతిపక్షం వాళ్ళు వస్తే అధికార పార్టీ దాడులు చేసే చరిత్ర ఉందా ఎప్పుడన్నా? గత 10 సంవత్సరాల్లో వీళ్ళు ఏం రెస్పాండ్ కాలేదా? ఒక్కసారి పొద్దున్న నుండి సోషల్ మీడియా వేదికగా మీ టీవీ ఛానళ్లలో అప్పుడున్నటువంటి ఆ నాయకులు ఏ విధంగా సేవలు అందించారో చెప్పుకుంటూ వీళ్ళకి సిగ్గు లేదని దుమ్మెత్తిపోతున్నారు. వీళ్ళకి సిగ్గు అనిపించాలే కొంచెమన్నా. అస్సలే మొత్తానికే వీళ్ళు పనులు చేయకుండా సార్ ఇప్పటి వరకు వీళ్ళకు సహాయ చర్యల కోసం ఒక్క హెలికాప్టర్ దొరకలేదా? ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రజలు దుమ్మెత్తిపోతున్నారు.
Yes right right okay yes Anil గారు.
మంత్రులు ఉన్నారు, ఏం చేస్తలేదు.